ఏపీ మంత్రి మండలి లిస్టు ఖరారైపోయిందా? అయితే ఎవరెవరు ఏ ఏ శాఖల్ని ఫిలప్ చేయబోతున్నారు, భర్తీ చేయబోతున్నారు? చూస్తే స్టార్టింగ్ ఇది అసలు ఎవరు దానిలో ఏ దాపరికం లేదు, రహస్యం లేదు. నారా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం, ఇది ప్రపంచం అంతా తెలుసు. రెండోది పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రిగా ఆయన ప్రమోట్ అవబోతున్నాడు. తొలిసారి ఆయన చేతికి హోంశాఖ రాబోతుందని ఒక సమాచారం. అయితే ఇక్కడ హోంశాఖని రామ్మోహన్ నాయుడు ఓసారి అచ్చెన్నాయుడికి ఇచ్చి చూడండి ఏం జరుగుతుందో చూడండి అని లోకేష్కో ఎవరికో సజెస్ట్ చేసినట్టుగా భారీ ఎత్తున అప్పట్లో ట్రోలింగ్ వైరల్ అయింది. ఇది పక్కన పెడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ హోంశాఖ తీసుకున్న తర్వాత నారా లోకేష్ మున్సిపల్ IT శాఖను తీసుకోబోతున్నాడని, అచ్చెన్నాయుడు ఆర్థిక శాఖను నిర్వహించబోతున్నాడని, చినరాజప్ప రెవెన్యూ తీసుకోబోతున్నాడని, గోరంట్ల బుచ్చయ్య చౌదరి పౌర సరఫరాలు, గతంలో పాపం ఆయనకి చాలా తీరని అన్యాయం జరిగింది. ఆయన కూడా మొన్న మహావంశీ మాట్లాడుతూ ఆయన లాస్ట్ ఎన్నికలు ఇది ఎనిమిదోసారి ఎన్నోసారి ఆయన పాపం 40 ఏళ్ళుగా ఈ రాజకీయాలు చేస్తుంటే ఆయనకి పాపం ఈ మధ్య కాలంలో తగిన మర్యాద గౌరవం లేకపోవడం, ఆయన కూడా రచ్చకెక్కడం, ఈ విధంగా బయట వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి వాల్యూ ఇవ్వడం వల్ల రేపు ఏమి ఉంటుంది పార్టీకి విలువ అన్న కోణంలో ఆయన మాట్లాడడం అవంతా అప్పట్లో బాగా చర్చనీయాంశమయ్యాయి. ఇకపోతే పితాని సత్యనారాయణ బీసీ సంక్షేమం, బోండా ఉమా ఇది రెండోసారి ఆయన ఎమ్మెల్యే కావడం, పోయినసారి పాపం త్రుటిలో దక్కింది ఆయన ఎమ్మెల్యే కావడం, ఈసారి ఏకంగా ఆయన రవాణా శాఖ తీసుకోబోతున్నాడని, రవాణాకి ఈయనకున్న రిలేషన్లు కొన్ని వ్యవహారాలు అంతర్గతంగా ఉన్న విషయాలు వేరు వేరు. లేకపోతే ఆనం రామనారాయణ రెడ్డి మొన్న ఇరిగేషన్ సంబంధించి ప్రాజెక్టులు ఎలా జరుగుతున్నాయనే దాని మీద చాలా భారీ ఎత్తున అదే అంటే దాని గురించి ఫీల్ అవుతూ మాట్లాడిన మాటలు కూడా బాగా తెలిసిందే. ఆయన ఏకంగా ఆర్థిక శాఖను కూడా నిర్వహించి నెంబర్ 2 పొజిషన్ శాఖలను కూడా చేసిన అనుభవజ్ఞుడు ఆయన. నెల్లూరుకు సంబంధించి ఆనం రామనారాయణ రెడ్డి. ఇకపోతే నెల్లూరులోని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అదేందో ఎప్పటి నుంచో ఆయనకి ఎమ్మెల్యే గెలవకపోయినా 2014-19లో వ్యవసాయ శాఖ చేశాడు. ఇప్పుడు కూడా ఆయన వ్యవసాయ శాఖ చేస్తున్నాడు. నెల్లూరు అంటేనే నెల్ ఊరు అంటే వడ్ల ఊరు అని. ఇంతకుముందు కాకాని ఈయన ప్రత్యర్థి చేసిన వ్యవసాయ శాఖ చేశాడు. అంటే నెల్లూరుకి వ్యవసాయానికి ఏదో అవినాభావ సంబంధం ఉంది అన్న కోణంలో ఇక్కడ ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మళ్ళీ వ్యవసాయ శాఖని ఇవ్వబోతున్నట్టుగా ఒక మాట. ఇక పయ్యావుల కేసు కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాడు, ఒక మంత్రిత్వం తీసుకొని నేను కూడా మంత్రి అనిపించుకోవాలని ఆయన కోరిక. ఆయనకి రూరల్ డెవలప్మెంట్ గ్రామీణాభివృద్ధి శాఖ ఇచ్చేటట్టుగా కనిపిస్తుంది. ఇకపోతే బాలకృష్ణ నందమూరి ఇప్పటివరకు ఇది హ్యాట్రిక్ అవుద్ది. ఇప్పటి వరకు ఆయన పార్టీలో కానీ లేకపోతే ప్రభుత్వంలో కానీ తగిన విధమైన ప్రాధాన్యతను ఆయన సంతరించుకోలేదు. ఆయనకి లాస్ట్ ఫ్లెక్సీల్లో కూడా ఆయన ముఖం కనిపించలేదు. పార్టీ ఏమో ఆయన తండ్రిది, అనే ఒక పేరున్న సమయంలో ఆయనకు కూడా ఒక మంత్రిత్వ శాఖనిచ్చి సినిమాటోగ్రఫీని ఇచ్చి, ఎట్లా ఆయన నటుడు కాబట్టి సినిమాటోగ్రఫీని ఇచ్చి ఆయన ఆ దిశగా ఎంకరేజ్ చేసి ప్రాధాన్యతని ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇకపోతే నారాయణ పొంగూరు అనేది ఆయన పెద్ద విద్యావేత్త, ఆయన మీద ఉన్న అలిగేషన్లు అవన్నీ తీసి పక్కన పెడితే ప్రస్తుతానికి ఆయన ఎట్లాగూ దేశవ్యాప్తంగా కూడా పేరున్న ఎడ్యుకేషనిస్ట్ కాబట్టి ఆ నారాయణ విద్యా సంస్థలు చాలా పేరెన్నికు కాబట్టి ఆయనకి విద్యాశాఖ ఇవ్వడం అనేది సమంజసంగా తీసుకొని ఏదో చేసినట్టుంది. ఇకపోతే గంటా శ్రీనివాస్ పంచాయతీరాజ్, గంటా శ్రీనివాస్ కూడా ఏపీలో గెలిచిన ఎమ్మెల్యేల్లో అత్యధిక మెజార్టీలో నాకు తెలిసి 2 అనుకుంటా ఆయన. కాబట్టి పంచాయతీరాజ్ ఆయనకి ఇవ్వడము, భీమిలి నుంచి ఎన్నికయ్యాడు. ఇకపోతే సి అయ్యన్న పాత్రుడు తొలి రోజు నుంచి నేను చూసిన ప్రతిసారి ఆయన అటవీ శాఖే ఉంటుంది. ఏందో మరి ఆయనకి ఆ అటవీ శాఖకి ఉన్న అనుబంధం ఈనాటిది కాదు, తరతరాల నుంచి ఇప్పుడు ఇది రెండోసారి మూడోసారి చేస్తున్నాడు ఆయన. ఇకపోతే అఖిలప్రియ భూమా పర్యాటకం ఇప్పుడు రోజాకి ఎట్లా మినిస్ట్రీ ఇచ్చారో పర్యాటకం, ఆ విధంగా ఈ అఖిలప్రియకి కూడా పర్యాటకం ఇవ్వడము, ఈమె ఇది రెండోసారి మంత్రిగా. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా రోజులుగా వాళ్ళ నాన్న భూమా నాగిరెడ్డి అయితే ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినా కానీ ఆయనకి ఎలాంటి మంత్రిత్వం ఇవ్వడము అనేది సాగకపోవడంతో ఈమె ఫస్ట్ టైము చాలా జూనియర్గా ఉండి కూడా మంత్రి అయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా ఆమె ఒక మంత్రిత్వంలోకి ఆటోమేటిక్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తుంది. ఇకపోతే ఫరూక్ అంటే మైనార్టీ, ఒక మైనార్టీ శాఖ ఎప్పుడు ఉంటుంది, ఒక మైనార్టీ ఎమ్మెల్యే అందుకోసం సిద్ధంగా ఉంటాడు అనేది ఒక ఇది. ఇక Nadendla Manohar Janasena political affairs committee chief ఆయన పరిశ్రమల శాఖ ఆయనకి ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇకపోతే మండలి బుద్ధప్రసాద్ ఈయన కూడా జనసేన పశుసంవర్ధక శాఖ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. జ్యోతుల నెహ్రూ ఎక్సైజ్ అబ్కారీ శాఖ, లేకపోతే రఘురామకృష్ణరాజు స్పీకర్గా అవకాశం ఉంది అని అంటున్నారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకరు, ఆ తర్వాత విప్, ఇవన్నీ కూడా మనకి తెలియాల్సి ఉంది. రఘురామకృష్ణరాజు స్పీకర్గా ఎందుకు ఆయన అంత ఇది అంటే గతంలో కూడా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఏ మంత్రిత్వం నిర్వహించకుండానే డైరెక్ట్గా స్పీకర్ పోస్ట్ ఇచ్చి అక్కడ ఒక అసెంబ్లీలో డ్రామాని క్రియేట్ చేయడం, కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికి నారా చంద్రబాబు నాయుడుకి ఉన్న వైరల్ ప్రసిద్ధిత్వాన్ని అక్కడ పండించడం కోసం ఆయన కూర్చో కూర్చో అని అంటుంటే ఈయన దానికి ఫీల్ అవుతాడు అన్న ఒక కోణంలో ఎలాగైతే ఇచ్చారో, జగన్మోహన్ రెడ్డిని ఆయన పార్టీ నుంచి ఎంపీగా గెలిచినా ఆయన కొన్ని రోజుల తర్వాత ఇగో కారణాల వల్ల బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని చాలా దారుణంగా తిట్టి తిట్టి లాస్ట్కి జైలు పాలయ్యి దెబ్బలు కూడా తిన్నారన్న పేరున్న రఘురామకృష్ణరాజు ఈరోజు స్పీకర్ కావడం వల్ల దాని యొక్క డ్రామానే వేరే రక్తి కొడుతుంది అన్న కోణంలో ఒక ఆలోచన రావడం, తద్వారా ఆయన్ని స్పీకర్ పోస్ట్కి అపాయింట్ చేస్తారేమో అన్న ఒక లిస్ట్ అయితే లీక్ అయింది. ఇది 100కి 100% అవుతుందా కాదా మనం చెప్పలేం, కొత్త ముఖాలు కూడా రావచ్చు. ఓవరాల్గా అయితే మంత్రుల లిస్టు, ఏపీ మంత్రుల లిస్ట్ అయితే ఇదే.